నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఊరు దాటితే కానీ రూపాల విలువ తెలియదు, మనిషి అత్తే కానీ బతుకు విలువ తెలియదు. ఈ విషయం ఎందుకు చెప్తున్నంటే, మన ఊళ్ళే మనం ఎట్లున్నా, మన పరిస్థితి మంచిగా ఉన్నా లేకున్నా, మన అనేటోళ్ళు ఊర్లో మనకు చాలామంది ఉంటారు, ఎవరో ఒకళ్ళు మనకు హెల్ప్ చేస్తారు. కానీ మనం ఊరు దాటిన తర్వాత ఎవరైనా పైస చుట్టే పరిగెత్తుతూ ఉంటారు. పైసకే విలువ, మనుషులకు విలువ ఉండదు. మనం చేస్తే మనతోటి మన మంచాలు, మన బట్టలు, మన ఏమన్నా ఉంటే కప్పుకునేటివో ఇప్పుకునేటివో అవన్నీ తీసుకుపోయి పారేస్తారు తప్ప మనం వేసుకున్న బంగారం కానీ మన పేరు మీద ఉన్న ఆస్తులు కానీ అవి మాత్రం పారేయరు. అందుకే డబ్బుకే ఎక్కువ విలువ ఈ రోజులలో మనుషుల కంటే. సో ప్రతి మనిషి డబ్బు కోసమే బ్రతుకుతుండు, మనిషి కోసం ఎవరు బ్రతుకుతలేరు. చాలామంది చిన్న చిన్న విషయాలకు ఆస్తుల గురించో అంతస్తుల గురించో కుటుంబాలను విడిచిపెట్టి పోయి వాళ్ళు ఈ రోజు ఉన్న పరిస్థితి రేపు ఉండకపోవచ్చు అని కుటుంబాలందరినీ కాదనుకొని బయట పోయి బ్రతుకుతున్నారు. కానీ కుటుంబాన్ని మించిన బలం ఇంకొకటి ఉండదు. కుటుంబమే మనకు అన్నీ. కుటుంబం కాదనుకొని పోతే బయట ప్రపంచం అంతా కమర్షియల్ దునియా ఇది. అందులో పోతే మనం బతకడం చాలా కష్టం. ఉప్పుతో ఉన్నదో లేందో ఉప్పుతోటో పప్పుతోటో ఇంట్లోనే ఇంతంత తిని బతకాలి తప్ప మనోళ్ళం కాదని బయటకు పోయి నేనేదో సాధించుతా అని అక్కడ మనం ఏమన్నా అయిపోతే మళ్ళీ బాధపడేది మన కుటుంబ సభ్యులే. నేను చెప్పింది కరెక్ట్ అయితే ఈ రీల్ షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. నమస్తే, జై శ్రీరామ్.